నమస్తే రెడ్డి.
నమస్తే, బాగున్నా? చాలా రోజులకు వచ్చినావు.
అది పల్లి పని, శని పని, ఇల్లు పని అయిపోయింది.
చేను పని అయిపోయింది వచ్చినావు. ఎట్లా రేటు ఇవి? అందరు ఈ మధ్య రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారట.
ఒకటి 1,10,000 ఓడి ఓడి నక్కనిచ్చింది.
అంతేనా? ఎట్లా రేటు?
1,20,000 చెప్పినా.
1,25,000 చెప్తున్నావు. అడుగుతున్నాడు ఏమో పెద్ద మనిషి, ఎంత అడుగుతున్నా?
చూడు లోపల లోపల లేవు.
ఏదో లోపల అడుగుతున్నాడు.
లేదు, నేను చూడలేదు, చూడలేదు.
నేను చూడ చెప్పాను, మీ వాళ్ళే అడిగిన 1,05,000కు అవి ఎన్ని వద్దు అని చెప్పి లాస్ట్ 15 కట్టుకుంటాయి మనం.
1,05,000 అడిగినారు.
నేను అబద్ధం చెప్పాను ఆ మాట.
చూడు మా చూడు మనం
కొడుకు తినేడు పెద్ద మనిషి మొగ గుర్తుపట్టి నేను అప్పుడే అతను
నేను చెప్పేది అంటే ఇప్పుడు నేను లోపల
కావు నైనా కావు.
లోపడైతే కాదు నాయన.
లేదు లేదు
లక్షల్లోపు అడుగుతున్నాడు పెద్ద మనిషి అయితే.
పనికాడ దానికాడ ఏమన్నా గ్యారంటీ ఇస్తా. ఉద్యోగం ఊరికే పట్టుకోనుకో పైసలు మళ్ళీ అవసరం.
రావు రావు, పని మీద అయిపోయినా లోపల లేవు.
లోపల చెప్పు. నీ చూడు
వాళ్ళే 5 అడిగిండ్రు దళాయిలుడు
లోపల చెప్పు, లోపల చూడు
మీ వాళ్ళు అడిగారు, మీ వాళ్ళు
అడిగిండ్రు.
చేతా చూడు.
అడిగిపోయారు. కానీ ఒక ఆయన ఎర్ర
అట్లా చెప్పింది.
అడుగు నాయనా, నీవెంతనో నువ్వు అడిగితే తెలుస్తుంది కదా, నువ్వు అడుగు.
అడుగు నువ్వు ఎద్దులు కూడా మాకు కూడా ఇచ్చినారు.
ఊరికి ఎన్ని కానీ అయినా ఇంట్లో గెలుచుకోవాలి కానీ బంగారం
మీరు 5 వాళ్ళు అడిగారు, ఒకటే 5 మీరే అడిగి ఉడతారా?
ఏం పెట్టించావన్నా, ఏం పెట్టించావు అంటారు.
ఒకటే 5 వాళ్ళు అడిగిండ్రు మళ్ళా తగ్గ.
మీరెంత ఇస్తాం అంటున్నారు?
లంచానికి ఏమని ఇస్తావు ఎట్లని?
మీరెంతలో ఉన్నారు లాస్ట్?
1,15,000 అయితే ఇల్లు ఇద్దాం అనుకున్నాను.
1,15,000 ఫైనల్ అయితే ఇస్తారు.
1,10,000కు అడిగిపోయారు.
అడిగేటోళ్ళు అయితే 1,10,000 అడిగిపోయినరు.
అన్నీ అంత ఐదు అంటారు.
5 అన్నలు ఉన్నారు, 10 అన్నలు ఉన్నారు.
గ్యారంటీ పని?
పనికి గ్యారంటీ. ఎన్ని 10,000 ఆపుకొని పోవాలి, పైసలు పని కొట్టుకొని అంత ఏం పని టచ్ చేసుకున్నాక నాకు పైసలు పంపించాలి, అది గ్యారంటీ. దాని అక్కడ కొత్తపల్లినా
ఏ ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు కృష్ణ.
కృష్ణ
నెంబర్ చెప్పు.
8143714294.
8143714294. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కొత్తపల్లికి చెందిన కృష్ణను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
అది పుట్టుకతో వచ్చింది.
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
రెండు మనమే రావాలి, పెడతావో ఊరికి అవుతావు.
వస్తుంది మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.